హాయ్ అండి, స్కూల్ హాలిడేస్ ఇచ్చేశారు. ఇప్పుడు హాలిడేస్ మూడ్లో ఉంటాము. ఈ హాలిడేస్ మూడ్లో మనం ఏమీ లెక్క ఏమీ వేసుకోకుండా అసలు ముందు రోజు ఎలా ఉంటుంది, జూన్ నెలలో ప్లానింగ్ అన్నీ మర్చిపోయి మనం ఖర్చులు కనుక చేసేస్తే జూన్ నెలలో మనం చాలా సఫర్ అవుతాము. అలా కాకుండా జూన్ మంత్ కోసం ఇప్పటి నుంచే మనం చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే హ్యాపీగా జూన్ మంత్ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఫైనాన్షియల్గా స్ట్రెస్ తీసుకోకుండా ఉంటామన్నమాట. ఈ వీడియోలో నేను ఫాలో అయ్యే టిప్స్ని మీకైతే షేర్ చేస్తున్నాను. వీడియో చూసిన తర్వాత మీ ఒపీనియన్ని నాకు కామెంట్లో చెప్పండి. ఈ సారీ రివ్యూ కోసం వీడియో తీసుకుని ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేశాను. తర్వాత విడిపూలు తీసుకొచ్చుకున్నాను, వాటిని అయితే మాల కడుతున్నాను. రూమ్లో ఫ్యాన్ వేస్తే అవి మొత్తం ఎగిరిపోతున్నాయని చెప్పి ఫ్యాన్ కట్టి మాల కడుతుంటే అస్సలు ఈ ఎండకి వేడి తట్టుకోలేకపోతున్నమాట. కొంచెం సేపు కట్టాను కానీ నా వల్ల కాదని బాల్కనీలోకి వెళ్ళి పిల్లల్ని కూడా మీరు పూలు పెట్టి ఇవ్వండి నాన్న, నేను మాల కడతానని చెప్పి మా పిల్లలు ప్లస్ పక్క అబ్బాయితో ముగ్గురు కలిసి ఆడుకుంటుంటే చెమటలు పట్టేస్తున్నాయని వాళ్ళని కూర్చోబెట్టి నేనైతే ఇక్కడ మాల కడుతున్నాను అనమాట. ఇది నేను ఇక్కడ జరుగుతున్న విషయం. తర్వాత ఇంకా ఈ వీడియో విషయానికి వస్తే ఒక్క జూన్ నెలనే కాదు, మెయిన్ అంటే ఏంటంటే జూన్ నెల కొంచెం బర్డెన్ ఎక్కువ ఉంటుంది. మెయిన్ జూన్ అంటే పిల్లలు స్కూల్ స్టార్ట్ అయ్యే టైం, కానీ అప్పుడు మన బడ్జెట్ అనేది కొంచెం ఎక్కువ అయిపోతుంది అనమాట. Admissions, books, uniforms, bus fee, next first first term ఫీజులు ఎక్సెట్రా ఇంకా చాలా ఉంటాయి. వీటితో పాటు ఇవన్నీ కాకుండా ఇవన్నీ ఒకసారి రావడం చాలా ఇబ్బంది అవుతుంది. మాకైతే ఇంకొక బోనస్ ఏంటంటే మా మ్యారేజ్ డే కూడా ఈ జూన్ నెలలోనే ఉంటుంది. ఫైనాన్షియల్గా ఎంత స్ట్రెస్ ఇంకా అసలు చెప్పక్కర్లేదు. అందుకనే నేను ముందుగానే కొంచెం ప్లాన్ చేసుకుంటాను అనమాట. చిన్న చిన్న మార్పులతో ఈ సేవింగ్ చేస్తే ఫైనాన్షియల్గా బర్డెన్ నుండి తప్పించుకో. మనం ఇంత ప్లాన్ చేసినా మనకి హస్బెండ్ సపోర్ట్ చేయకపోతే చాలా కష్టం. కానీ మా ఇంట్లో అలా కాదు, మేమిద్దరం కూర్చొని మాట్లాడుకుంటాము. ఒకవేళ నేను ఇలా చేద్దాము అని మా హస్బెండ్కి చెప్తే ఖచ్చితంగా దాన్ని పాటిస్తారు, ఓకే చెప్తారు. ఇలాగే ప్లాన్ చేద్దామంటే ఆయన నాకు ఎప్పుడు సపోర్ట్ ఉంటారు కాబట్టి నేను ప్రతిదీ చేయగలుగుతాను. మా ఇంట్లో ఈ ఫైనాన్షియల్ డిసిప్లిన్ వల్లే మేము ఎప్పుడు హ్యాపీగా ఉంటాము. మనకి ఎక్కువ అమౌంట్ కావాలి, ఈ చిన్న చిన్న మొత్తంలో సేవ్ చేసినంత మాత్రాన రీచ్ అవుతాం అనుకుంటాం. కానీ చిన్న చిన్న మొత్తాలు ఒక్కొక్కసారి చాలా పెద్ద ప్రాబ్లమ్ని కూడా సేవ్ చేస్తాయి. ఇవి మేము చాలాసార్లు ఫేస్ చేసాము. మెయిన్ విషయానికి బడ్జెట్ విషయానికి వస్తే మనం బడ్జెట్ ఎలా వేసుకోవాలంటే ప్రతి నెల మామూలుగా మనకి ఉండే ఖర్చులు మామూలుగానే ఉంటాయి. పెద్ద ఖర్చులు ముందే గుర్తించాలి. ప్రతి వారం సేవింగ్ అనేది చేసుకోవాలి. కొంచెం డబ్బులు పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొన్ని అన్నెసెసరీ థింగ్స్ని స్టాప్ చేసుకోవాలి. ఇలాంటివి చేస్తే మనకి ఈ బడ్జెట్ అనేది ప్లానింగ్ కరెక్ట్గా ఉంటుంది. మనకి మామూలుగా రెగ్యులర్గా ఉండేవి ఎలా ఉంటాయి కదా, లోన్స్, ఈఎంఐస్ ఇవన్నీ ఉంటాయి. కాకపోతే మే నెలలో అందరం చాలా వరకు ఊర్లు వెళ్తూ ఉంటాం కాబట్టి దాంట్లో కొన్నిటిని అయితే మనం తగ్గించుకోవచ్చు. నెక్స్ట్ ఇంట్లో పిల్లలకు ఆల్రెడీ కొన్ని ఐటమ్స్ అయితే ఉంటాయి, వాటిని మళ్ళీ రీపర్చేస్ చేయకుండా బ్యాగ్స్ అని లేకపోతే రకరకాల స్టేషనరీస్ ఇవన్నీ ఉంటాయి కదా, అలాంటివి మళ్ళీ కొనకుండా అవి పిల్లల దగ్గర ఉండేలాగా ముందే పిల్లల్ని ఎంగేజ్ చేసి వాళ్ళని ఒప్పించాలన్నమాట.
ఏ వచ్చేస్తుంది, వీడియోలోకి వచ్చేస్తుంది.
దానివల్ల పిల్లలు మాకు మళ్ళీ కొత్తగా స్కూల్ స్టార్ట్ అయినప్పుడు అన్నీ కొనలేదనే ఫీలింగ్లో వాళ్ళు ఉండరు, మనకి ఆ విషయంలో కాస్త బడ్జెట్ అనేది తగ్గుతుంది. ఈ బడ్జెట్ ప్లాన్లో ఏంటంటే నేను ఎలా అనుకుంటున్నానో అదైతే చెప్తున్నాను. అందరికీ నేను చెప్పినట్టే ఉండాలని లేదు, ఇంకా ఎక్కువ ఉండొచ్చు, ఇంకా తక్కువగానే ఉండొచ్చు. మెయిన్ ఇక్కడ ఏంటంటే నేను చెప్పేది మెయిన్ అందరికీ సంపాదన ఒకేలాగా ఉండదు, ఖర్చు ఒకేలా ఉండదు, అందరూ పొదుపు ఒకేలా చేయరు. కాకపోతే ఈ మూడిటి మీదే మనకి ఏ ప్లాన్ అయినా బేస్ అయి ఉంటుంది, మన లైఫ్ స్టైల్ అనేది బేస్ అయి ఉంటుంది. సంపాదన, ఖర్చు, పొదుపు. సంపాదన ఎలా ఉన్నా ఖర్చు ఎలా ఉన్నా పొదుపు మాత్రం కంపల్సరీ అయితే చేయాలి. ఇప్పుడు మనం జూన్ నెల కోసం చెప్తున్నాం కాబట్టి బడ్జెట్ ప్లాన్ ఇక్కడ పిల్లల విషయంలో చెప్తున్నాను కదా. నాకు వీడియో ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలుసు, కుషాల్కి నిహాల్కి ఇక్కడ నేను మెయిన్ మనకి టార్గెట్ ఏంటంటే ఫస్ట్ మనకి ఎంత ఖర్చు అవుతుంది అసలు జూన్ నెలలో అనేది గుర్తుపెట్టుకోవాలి. మెయిన్ బుక్స్, ఓన్లీ బుక్స్ కోసం మాత్రమే చెప్తున్నాను. మనం ఆల్రెడీ బుక్స్ తీసేసుకోమని చాలామంది చెప్తున్నారు స్కూల్స్లో, మాకు చెప్తున్నారు, కానీ మేమైతే తీసుకోలేదు. జూన్లో తీసుకోవాలి అని అనుకుంటున్నాం. ఎవరికైనా అవైలబిలిటీ ఉంటే ఇప్పుడు తీసుకుంటే కాస్త జూన్లో ఫీజు అనేది అప్పుడు కట్టుకుంటే బర్డెన్ తగ్గుతుంది. కానీ అందరికీ వీలు పడదు కదా, మేము కూడా జూన్లోనే తీసుకోవాలనుకుంటున్నాము. జూన్లో అసలు టార్గెట్ ఎంత అమౌంట్ మనకు కావాలనేది ఫస్ట్ మనం తెలుసుకోవాలి. ఇక్కడ అయితే కుషాల్కి తొమ్మిది వేల నాలుగు వందల యాభై రూపాయలు బుక్స్కి, నిహాల్కి ఆరు వేల ఏడు వందల ఇరవై రెండు రూపాయలు బుక్స్కి, ఓన్లీ ఫర్ బుక్స్కి మాత్రమే. ఇద్దరికి కలిపి sixteen thousand one seventy two అంటే పదహారు వేల నూట డెబ్బై రెండు రూపాయలు ఓన్లీ బుక్స్కే అవుతుంది. ఈ బుక్స్ కాకుండా ఖచ్చితంగా ఫస్ట్ టర్మ్ ఫీజు అనేది కట్టాలి. అట్లీస్ట్ మనం ఇద్దరికి ఒక్కొక్కరికి పదివేలు చొప్పున కట్టినా ఇరవై వేలు అయితే అవుతుంది. అంటే టెన్ కే అంటే నేను నార్మల్గా సోషల్ మీడియాలో కే అంటే వెయ్యి కదా, ఆ వేలోనే నేను ఇక్కడ అయితే వేసేసాను అనమాట. ఏమీ అనుకోవద్దు, టెన్ కే అంటే పదివేలు లెక్క అనమాట. ఒకవేళ ఇద్దరికి పదివేలు పదివేలు చొప్పున వేస్తే ఓకే, లేదు అనుకుంటే ఫీజు బుక్స్ కంపల్సరీ తీసుకోవాలి కాబట్టి బుక్స్ ఫీజు పక్కన పెట్టి ఈ టర్మ్ ఫీజు అనేది ఒక్కొక్కరికి ఫైవ్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ చొప్పున కట్టినా అప్పటికి పదివేలు అవుతుంది. ఐదు వేలు ఐదు వేలు అంటే అస్సలు ఒప్పుకోరు కాబట్టి ఖచ్చితంగా ఫస్ట్ టైం ఎంత అంటే అంత కట్టాలి. లేదంటే కొంచెం తెలిసి ఎక్కువ రోజుల నుంచి అదే స్కూల్ కంటిన్యూ అవుతున్న వాళ్ళకైతే కొంచెం పర్లేదు, వాళ్ళు ఒప్పుకుంటారు కాబట్టి ఫైవ్ కే ఫైవ్ కే చొప్పున అయితే మనం కట్టొచ్చు. ఒకవేళ ఇద్దరికి కలిపి పదివేలు కడితే బుక్స్ ఫీజు కామన్ కాబట్టి నాకు ఇక్కడ ఇరవై ఆరు వేల నూట డెబ్బై రెండు రూపాయలు అవుతుంది. లేదు ఇద్దరికి పదివేలు పదివేలు చొప్పున కట్టి బుక్స్ తీసుకుంటే ముప్పై ఆరు వేల నూట డెబ్బై రెండు రూపాయలు అయితే అవుతుంది. నాకు బడ్జెట్ వచ్చేసి దగ్గరగా ముప్పై ఆరు వేలు.
ఒకవేళ వాళ్ళు తగ్గించుకుని ఒక పదివేలు ఫీజు తగ్గించాలంటే ముప్పై వేలు దగ్గరగా ఇంకా చెప్పండి, థర్టీ ఫైవ్ థౌజండ్ అయితే మేము రౌండ్ ఫిగర్ చేసి చూసుకోవాలి ఖచ్చితంగా. మనకి ఇప్పుడు బడ్జెట్ రెగ్యులర్గా మనకి ప్రతి నెల అయ్యే ఖర్చులు కాకుండా ముప్పై ఆరు వేలు అయితే ఎక్సెస్ అవుతుంది. దానికోసం మనం బడ్జెట్ అనేది ప్లాన్ చేసుకోవాలి ఈ నెల నుంచే. అది కాకుండా uniforms, bags, bus fee, shoes, lunch boxes ఇంకా ఎక్సెట్రా ఎక్సెట్రా చాలా ఉంటాయి. అవి కాకుండా ఓన్లీ బుక్స్ ఫీజుకి, నెక్స్ట్ ఏంటంటే టర్మ్ ఫీజుకి ఇంత అవుతుంది. కొంతమందికి వీళ్ళు చదివే క్లాసెస్ని బట్టి తగ్గొచ్చు, చదివే క్లాసెస్ని బట్టి ఎక్కువ అవ్వచ్చు. ఫస్ట్ ఎవరైనా సరే ఏం చేయాలంటే పిల్లలకి బుక్స్ ఫీజు ఎంత అవుతుంది, ఇద్దరుంటే ఇద్దరు, ఒకరుంటే ఒకరు, వాళ్ళకి నెక్స్ట్ ఫస్ట్ టర్మ్ ఫీజు ఎంత అవుతుంది, ఎంత అవుతుంది అనేది ఒక రౌండ్ ఫిగర్ మన బ్రెయిన్లో పెట్టుకుంటే దానికి తగ్గట్టుగా మనం ప్లాన్ చేసుకుంటాము. రేపటి నుంచే మనకి ఇంకా జూన్ అయితే స్టార్ట్ అవుతుంది కదా, మే ఎండింగ్లో ఉన్నాం కాబట్టి May month. So school open June twelfth నుంచి అనేసి అంటున్నారు కదా. ట్వెల్త్ అంటే ట్వెల్త్కి ఒకవేళ ఊర్లు వెళ్ళినా కానీ రాలేము, ఒక టూ త్రీ డేస్ లేకపోతే ఒక ఫోర్ ఫైవ్ డేస్ అటు ఇటు అయినా ఒక two weeks, June second week నుంచి థర్డ్ వీక్ నుంచి పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళడం స్టార్ట్ చేస్తారు. అంటే మనకి ఆరు వారాలు ఉన్నట్టు, మే నెలలో నాలుగు వారాలు, జూన్ నెలలో రెండు వారాలు, మొత్తం మనకి టైం పీరియడ్ అనేది ఆరు వారాలు ఉంది. ఈ ఆరు వారాల్లో మనం థర్టీ ఫైవ్ థౌజండ్ అనేది కొంచెం అంతలో అంత కాకపోయినా కొంచెమైనా సేవ్ చేయగలిగితే అప్పటికి మనం బర్డెన్ కాకుండా ఉంటాం అన్నమాట. ఇది ఓన్లీ మధ్యతరగతి వాళ్ళకి మాత్రమే, ఎందుకంటే రెగ్యులర్గా ఉండే ఖర్చులు మనకి రెగ్యులర్గా ఉంటాయి. ఇంకా కొంచెం ఫండ్ని మనం ఒకేసారి ముప్పై వేలు నలభై వేలు తెచ్చి సడన్గా పెట్టాలంటే అందరికీ అవ్వని పని కాబట్టి ఇలా చేయడం వల్ల మనకి బర్డెన్ అయిపోకుండా ఉంటుందన్నమాట. అంటే మనకి అంత వరి ఏం లేదు, బాగానే సాగిపోయిందిలే ఈ నెల అన్న ఫీలింగ్ అయితే వస్తుంది. దీనివల్ల దీనికోసం ఏంటంటే ప్రతి వారం రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందలు అనేది పక్కన పెట్టాలి. ఒక చిన్న పర్స్ లాంటిది కానీ ఒక వ్యాలెట్ లాంటిది పెట్టుకుని ఓన్లీ పిల్లల ఫండ్ అని పెట్టుకొని చిల్డ్రన్ ఫండ్ లాగా దాంట్లోని మనం ప్రతి వారం ఈ డబ్బులు ఇంక దేనికి ఖర్చు పెట్టకుండా ఒక రెండు వేలు కానీ రెండు వేల ఐదు వందలు కానీ వెయ్యాలి. నేనైతే టూ థౌజండ్ వేద్దాము అని అనుకుంటున్నాను. అందరికీ ఇలానే అంటే అస్సలు అలా కాదు, బడ్జెట్కి తగ్గట్టుగా ఉంటుంది. ఒక్కొక్కరు ఫైవ్ హండ్రెడ్ వేయచ్చు, ఒక్కొక్కరు వెయ్యి రూపాయలు వేయచ్చు, ఒక్కొక్కరు పదిహేను వందలు వేయచ్చు. కాకపోతే ఖచ్చితంగా వేయడం అనేది కామన్, ఎందుకంటే ఖచ్చితంగా చెప్పాను కదా చిన్న మొత్తమే అని మనం తీసి పడేస్తే అది పెద్ద అవసరానికి చాలా యూజ్ అవుతుంది. ఐదు వందలు వేయండి వీళ్ళకైతే, లేకపోతే వెయ్యి రూపాయలు వేయండి, అది వీళ్ళు ఇంకా వీలు పడితే పదిహేను వందలు వేయండి. అసలు వీలు పడకపోతే ఖచ్చితంగా ఫైవ్ హండ్రెడ్ అయినా వేయాలని అయితే మాత్రం ఫిక్స్ చేయండి. చాలా తక్కువలో లీస్ట్ అమౌంట్ అన్నమాట.
ఇక్కడ ప్రైవేట్ స్కూల్లో చదివించే వాళ్ళందరూ ఎలాగ కష్టపడి ఫీజు కడతాం కదా, అప్పుడు కట్టేదేదో ఇప్పటి నుంచి కొంచెం, అప్పుడు ఎవరైనా అప్పు అడిగి తెచ్చి క్రెడిట్ కార్డ్ యూజ్ చేసి కట్టకంటే ఇప్పటి నుంచి ఇలా చేయడం వల్ల మనకి బర్డెన్ అవ్వకుండా ఉంటుంది. నేను ఆరు వారాలు ఉందని చెప్పాను కదా, ఆరు వారాలకి రెండు వేలు చొప్పున సేవ్ చేస్తే పన్నెండు వేలు అయితే పక్కన పెడతాం మనం ఖచ్చితంగా. పన్నెండు వేలు పక్కన పెడితే మిగిలిన వాటిల్లో కూడా మనం కొంచెం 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 అమౌంట్ అనేది తగ్గించుకుంటే అప్పటికి పిల్లల ఫీజుకి మనకి ఎలాంటి బర్డెన్ ఉండదు. నెక్స్ట్ ఇంకొకటి, ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదా, సమ్మర్ హాలిడేస్ కాబట్టి అన్నెసెసరీ షాపింగ్ ఉంటుంది. ఎందుకంటే ఊర్లో అది వెళ్తాం కదా, అలాంటప్పుడు టూ మచ్ షాపింగ్ అలాంటివి చేయకూడదు. ముఖ్యంగా టూ మచ్ స్నాక్స్, పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి అస్తమాటు వాళ్ళు ఏదో ఒకటి స్నాకింగ్ చేస్తూనే ఉంటారు, స్నాక్స్ అడుగుతూనే ఉంటారు. కాబట్టి స్నాక్స్ అనేది అస్సలు బయట కొనకుండా ఎప్పుడో ఒకసారి కొన్నా మ్యాక్సిమం ఇంట్లో చేసి పెట్టేలాగా రకరకాలు ఉంటాయి. ఫ్రూట్స్ కానీ చిన్న చిన్న స్నాక్స్ కానీ మనమే చేయొచ్చు. స్నాక్స్కే ఎందుకు ఇంత పర్ఫెక్ట్ ఎక్కువగా చెప్తున్నానంటే నేను చాలామంది వన్ హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ కూడా పర్ డే ఖర్చు పెట్టే వాళ్ళని నేను చూశాను. అంత ఖర్చు నిజంగా టూ మచ్ మాట. ఎందుకంటే రోజుకి మనం వంద రూపాయలు వేసుకున్నా నెలకి చూడండి ఎంత ఖర్చు అవుతుందో. రెండు వందలు, ఇద్దరు పిల్లలు ఉంటే టూ హండ్రెడ్ వేసామనుకోండి, నెలకి మనకి ఆరు వేలు ఈ స్నాక్స్కే అయిపోతుంది. కాబట్టి స్నాక్స్ అనేది అస్సలు మెయిన్ చాలా తగ్గించుకోవాలి. టాయ్స్ ఒకటి నెసెసరీ అన్నెసెసరీగా టాయ్స్, కొత్త వస్తువులు అవి కొనడం. నెక్స్ట్ మన ఇంట్లో ఏదైనా కొత్త వస్తువు కొనాలని అనుకుంటాం కదా, ఏ మిక్సీనో గ్రైండరో లేకపోతే చాలా ఏదో ఈ వస్తువు కొనాలి, ఈ వస్తువు మార్చాలి అనుకుంటాం కదా, అది ఈ రెండు నెలలు వాయిదా వేసేసుకోవాలి. మే నెల వాయిదా వేసుకుని జూన్ నెల వాయిదా వేసుకుంటే మనం జూన్ నెలలో ఏదైనా ఒక కొత్త వస్తువు కొనాలి అనుకుంటే, ఇప్పుడు మా ఇంట్లో మేము మ్యాట్రస్ మార్చాలని అనుకుంటున్నాము, ఎప్పటి నుంచో పాడైంది, పిల్లలు పుట్టినప్పుడు తీసుకున్న మ్యాట్రస్, ఆ మ్యాట్రస్ కూడా మేము ఈ టూ మంత్స్ వాయిదా వేసి తర్వాత తీసుకోవాలనుకుంటున్నాను అనమాట. బట్టలు, నెక్స్ట్ అనవసరంగా ట్రావెలింగ్, ట్రావెలింగ్ కూడా చాలా నీడ్ అనుకున్నది, అలాగ మనం పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకున్నది మాత్రమే మనం చేయాలన్నమాట. దాంట్లో కూడా కొంచెం మనం మనసు అనేది కంట్రోల్ చేసుకొని ఉంచుకోవాలి. తర్వాత మేమైతే మే నెలలో జర్నీ ఉంటుంది మాకు, అమ్మ అమ్మమ్మ అత్తమ్మ వాళ్ళ ఇంటికి ఇద్దరింటికి వెళ్తాము. మేము ఇక్కడ నుంచి వెళ్తాం కాబట్టి మాకు జర్నీ ఛార్జెస్ అసలు చెప్పాలంటే మాకు ఈ నెల రెగ్యులర్ ఖర్చు, చాలామందికి హాలిడేస్ అనేసరికి ఖర్చు తగ్గుతుందేమో కానీ మాకు మాత్రం ఖర్చు పెరుగుతుంది. ఎందుకంటే మేము ఊరది వెళ్తాము, మళ్ళీ రిలేటివ్స్ని చూడడానికి వెళ్తాము, ఇవన్నీ మనకి ఎక్కడికి వెళ్ళినా కానీ ఇల్లు కదిలితే ఖర్చుతోనే కూడుకున్నది కాబట్టి. ఎందుకంటే నాకు ఫాదర్ లేరు, మా మదర్ దగ్గరికి వెళ్తాము, ఇవన్నీ చూసుకోవాలి, మా అత్తమ్మ దగ్గరికి వెళ్తాము, మా మామయ్య గారు కూడా రీసెంట్ డేస్లోనే ఎక్స్పైర్ అయ్యారు. ఇవన్నీ మాకు చాలా ఖర్చులు ఎక్కువ ఉంటాయన్నమాట. వాళ్ళ కోసం మాత్రమే షాపింగ్ చేయాలి. ఎందుకంటే మేము ఊరు వెళ్ళినప్పుడు ప్రతిసారి షాపింగ్ చేస్తాము అమ్మ వాళ్ళకి అత్తమ్మ వాళ్ళకి తీసుకురావడానికి. ఆ షాపింగ్తో మనల్ని మనవి కూడా ఇంక్లూడ్ చేసేయకూడదు. షాపింగ్కి వెళ్ళి అత్తమ్మకి అమ్మకి ఏమైనా తీసుకుంటే నేను ఏమీ తీసుకోకూడదు, పిల్లలకి ఏం తీసుకోకూడదు అని ఫిక్స్ అయ్యాను.
అంటే ఊరు వెళ్తున్నాం కదా, న్యూ క్లాత్స్ కానీ, నైట్ వేర్ కానీ, సమ్మర్ వేర్ అని, సమ్మర్ ఐటమ్స్ అని మనం షాపింగ్కి వెళ్ళేసరికి డిమార్ట్ కానీ ఇలాంటి వాటికి వెళ్ళేసరికి మనం టెమిట్ అయిపోతాం కదా, అలా అవ్వకుండా ఉండాలి. నెక్స్ట్ మే నెలలో గ్రాసరీ అనేది సేవ్ అవుతుంది. ఎందుకంటే ఇన్ కేస్ మేము ఊరు వెళ్ళిపోయినా మా హస్బెండ్ ఉన్న ఇంట్లో ఉన్న కాస్త గ్రాసరీ ఏమేమి మెయిన్ మెయిన్ ఇంపార్టెంటో వాళ్ళకి సరిపోద్ది. ఎందుకంటే అంతగా మనం ఉన్నప్పుడు ఉన్న అన్ని రకరకాల రెసిపీస్ అవన్నీ వాళ్ళు ఏం చేయరు కాబట్టి. నెక్స్ట్ అది గ్రాసరీ ఉన్నంతలో ఉన్నవే సరిపోతాయి. లేదనుకుంటే మెయిన్ ఇంపార్టెంట్వి తెచ్చుకోవాలి, గ్రాసరీ అనేది తగ్గుతుంది. నెక్స్ట్ టీవీ టీవీ రీఛార్జ్ ఎలాగా చేయించుకోము. ఒకవేళ రీఛార్జ్ ఉన్నా అది ఆపేస్తే సరిపోతుంది. ఎందుకంటే టీవీ హస్బెండ్ ఏమీ చూడరు కాబట్టి మొబైల్లోనే చూసుకుంటారు కాబట్టి అది ఒకవేళ టీవీ రీఛార్జ్ ఉన్నా వాళ్ళకి కాల్ చేసి డిష్ ఇలాంటివి అయితే ఆపేసి మళ్ళీ మేము వచ్చినప్పుడు ఆన్ చేసుకుంటామంటే ఆ రీఛార్జ్ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. నెక్స్ట్ ఓటీటీ ప్లాట్ఫామ్స్, రకరకాల ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఏమి తీసుకోకుండా వైఫై, నెక్స్ట్ రీఛార్జ్లు ఇవన్నీ స్టాప్ చేసుకోవాలి. ఈ నెలంతా వీటి వల్ల చాలా సేవ్ అవుతాం. నెక్స్ట్ మే నెలంతా కరెంట్ బిల్ కూడా తగ్గుతుంది. పిల్లలు మనం ఏమి ఉండం కాబట్టి ఆఫీస్కి హస్బెండ్ వెళ్ళిపోతారు. మేబీ ఏసీస్ ఇలాంటివి వేసుకున్నా నైట్ టైమే వేసుకుంటారు కాబట్టి చాలా వరకు కరెంట్ బిల్ తగ్గుతుంది. మిల్క్ బిల్ తగ్గుతుంది. మిల్క్ ఏంటంటే మిల్క్ ఇంకా పిల్లలు ఉంటేనే మిల్క్ ఎక్కువ తాగుతూ ఉంటాము. జెంట్స్ ఒక్కరే ఉంటే కనుక అవన్నీ ఏం చేసుకోరు కాబట్టి బాగా నీడ్ అనుకుంటే ఏదైనా పాల ప్యాకెట్ తెచ్చుకుంటారు. రెగ్యులర్గా పోయించుకునే పాలని ఆప్ ఆపేసేయడం, పేపర్ బిల్లు ఇలాంటివన్నీ తగ్గించుకుంటే వీలైనంత వరకు ఇవన్నీ స్టాప్ చేసామనుకోండి చాలా వరకు అయితే ఇక్కడ మనీ అయితే సేవ్ చేయగలుగుతాము. అందరికీ ఊరు వెళ్ళిన తర్వాత అక్కడ ఖర్చులు ఉంటాయని నేను చెప్పను. చాలామందికి ఊర్లో వెళ్ళినప్పుడు ఖర్చు అనేది కంపల్సరీ ఉంటుంది. ఒక్కసారి ఊరు వెళ్తే అక్కడ ఏంటంటే ఆటోమేటిక్గా అందరూ కలవడం, రకరకాల ఖర్చులు అయితే ఉంటాయి. కాకపోతే మనం ఖర్చు పెట్టినప్పుడు చూసి దీనికి ఇది కరెక్టేనా, ఇప్పుడు ఇది ఎమర్జెన్సీ ఖచ్చితంగా ఖర్చు పెట్టాలా అనే చోట మాత్రం ఖచ్చితంగా ఖర్చు పెట్టాలి. అనవసరంగా ఖర్చు పెట్టకూడదు అనుకున్న చోట అసలు ఖర్చు పెట్టకుండా కొంచెం బ్రెయిన్లో నెక్స్ట్ మంత్ మనకి ఉండే ఖర్చుల్ని అంచనా వేసుకుని ఖర్చు పెట్టుకుంటే మనకి ఫైనాన్షియల్గా ఇబ్బంది అయితే ఉండదు. నేను బాగా ఫాలో అయ్యే టిప్ ఇంకోటి ఏంటంటే ఎదుటి వాళ్ళ మాటల్ని నేను నెగిటివ్గా మా అన్న మాటలను అస్సలు పట్టించుకోను. ముఖ్యంగా ఇలా ఊర్లది వెళ్ళినప్పుడు ఊర్లలో ఎక్కువగా మన చుట్టాల్లోనే కజిన్స్లోనే ఎక్కువగా వచ్చే మాటలు ఏంటంటే స్నాకింగ్స్ పిల్లల్ని ఆపినప్పుడు ఖర్చు అయిపోతుంది అనేసా అని అంటూ ఉంటారు. అంటే కొంచెం దెప్పి పొడిచినట్టుగా. అలాంటి వాటిని నేను పట్టించుకోను. ఎందుకంటే పిల్లలకి ఏం పెట్టాలో ఏం పెట్టకూడదో తెలుసు కాబట్టి వాళ్ళకి ఇచ్చే కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్ మనమే ఇంట్లో చేసి పెట్టచ్చు. ఇక్కడ ఫుడ్ హ్యాబిట్స్ మనం అంతలా చూసి అక్కడికి వెళ్ళిన తర్వాత వాతావరణానికి ఫుడ్ ఫుడ్ హ్యాబిట్స్కి చేంజ్ అనేది వచ్చేసి హెల్త్ అనేది సిక్ అయిపోతుంది. తర్వాత మనమే చూసుకోవాలి. దానివల్ల పిల్లలు చాలా సఫర్ అవుతారు, మనం కూడా సఫర్ అవుతాము, ఇటు మనీ కూడా పోతుంది. ఇన్ని ఇబ్బంది పడే కంటే వాళ్ళ మాటలను మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నేను మ్యాక్సిమం ఇక్కడ ఉన్నట్టుగానే పిల్లల్ని అక్కడ కూడా ఉండేలాగా చూసుకుంటాను. ఇది కూడా నాకు చాలా నచ్చి టిప్ అన్నమాట. ఇదే అండి నేనైతే ఫాలో అయ్యే టిప్స్. మరి మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. నచ్చితే మీరు కూడా ఫాలో అవడానికి ట్రై చేయండి. రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ఈ జూన్ బడ్జెట్ని నేనైతే ఇలా ప్లాన్ చేసుకొని ఎలాంటి స్ట్రెస్ లేకుండా అయితే ఉంటాను అనమాట. Thank you so much for watching. మళ్ళీ రేపటి వీడియోతో కలుద్దాం.